హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కరివేపాకు గురించి తెలుసుకుందాం. మీకు అందరికీ తెలిసే ఉంటుంది కరివేపాకు. ఈ కరివేపాకు మనం తినే కూరలోనూ ఉంటుంది, కానీ కనబడిన వెంటనే తీసి పారివేస్తాం. మరి అటువంటప్పుడు వేసుకోవడం ఎందుకు అని ఆలోచించారా? దీనిలో ఉండే ఔషధాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కరివేపాకు ఉపయోగాలు తెలిస్తే ఇక కరివేపాకును పడివేయరు. ముందుగా జుట్టు ఈ రోజుల్లో 20 సంవత్సరాల వయసున్న యువతి యువకులకు జుట్టు రాలిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా పాల మెరుపు అంటే తెల్ల వెంట్రుకలు రావడం కూడా చూస్తున్నాం. ఇటువంటి వారు తమ ఆహారంలో భాగంగా చేసుకుంటే ఇటువంటి సమస్యలు తగ్గించుకోవచ్చు. అలాగే కరివేపాకులో ఏ విటమిన్ పుష్కలంగా ఉండటం వల్ల కంటి చూపు బాగా మెరుగవుతుంది. దీనివల్ల భవిష్యత్తులో కళ్ళజోడు అవసరం లేకుండా చేసుకోవచ్చు. డయాబెటీస్, ఈ రోజుల్లో షుగర్ అనేది నార్మల్ వ్యాధిగా తయారైంది. కొంతమందికి షుగర్ వ్యాధి వంశపారపర్యంగా వస్తుంది. తమ పూర్వీకులకు షుగర్ వ్యాధి ఉండి ఇప్పుడున్న వాళ్లకు రాకుండా ఉండాలంటే ఒకే ఒక మార్గం ఈ కరివేపాకు. ప్రతిరోజు 10 కరివేపాకులను మంచిగా కడిగి నోట్లో వేసుకొని నమిలి మింగేయాలి. మొదట ఇబ్బందిగా అనిపించినా తర్వాత అలవాటైపోతుంది. ఇలా ప్రతిరోజు తింటే వంశపారపర్యంగా అలవాటు వచ్చిన డయాబెటిక్ వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. అలాగే డయాబెటిక్స్ ఉన్నవాళ్ళు రాకుండా ఉండాలనుకునేవారు కరివేపాకును పొడిగా చేసుకొని అన్నంలో కానీ ఇడ్లీకి కానీ వేసుకుంటే రక్తంలోని షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. ప్రతిరోజు అందుకే కరివేపాకును తినండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.